పాఠశాల వేద పాఠశాల ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. వేద పాఠశాల రేడియో ప్రసారాల ద్వారా దేవుని వాక్యాన్ని క్షుణ్ణంగా నేర్చుకుంటున్నాం. ఆదికాండము నుండి ప్రారంభించిన ఈ అధ్యయనములో నేటికి ప్రవచన విభాగములోని హబక్కూకు గ్రంథాన్ని పరిశీలించనై ఉన్నాం. దేవుడు తన హృదయములో ఉంచిన సందేశాన్ని జ్ఞానయుక్తమైన విధానములో హబక్కూకు మన ముందుంచాడు. హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము మరియు రెండవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు చదువుకుందాం. ప్రవక్తయగు హబక్కూకు నద్దకు దర్శన రీతిగా వచ్చిన దేవోక్తి. యెహోవా, నేను మొరపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు? బలాత్కారము జరుగుచున్నదని నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపక ఉన్నావు. నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు? బాధ నీవేళ ఊరకయే చూచుచున్నావు. ఎక్కడ చూచినను నాశనమును బలాత్కారమును అగుబడుచున్నవి, జగడమును కలహమును రేగుచున్నవి. అందువలన ధర్మశాస్త్రము నిరర్ధకమాయెను, న్యాయము ఎన్నడును జరగకుండా మానిపోయెను. భక్తిహీనులు వచ్చి నీతిపరులను చుట్టుకొందురు. న్యాయము చెడిపోవుచున్నది. అన్యజనులలో జరుగునది చూడుడి, ఆలోచించుడి, కేవలము విస్మయము నొందుడి. మీ దినములలో నేనొక కార్యము జరిగింతును, అలాగు జరుగునని ఒకడు మీకు తెలిపినను మీరతని నమ్మకయుందురు. ఆలకించుడి, తమవి కాని ఉనికి పట్టులను ఆక్రమించవలెనని భూదిగంతముల వరకు సంచరించు ఉద్రేకము గల క్రూరులగు కల్దీయులను నేను రేపుచున్నాను. వారు ఘోరమైన భీకర జనముగా ఉన్నారు. వారు ప్రభుత్వమును విధులను తమ ఇచ్చ వచ్చినట్లు ఏర్పరచుకుందురు.
వారి గుర్రములు చిరుతపులుల కంటే వేగముగా పరిగెత్తును. రాత్రి యందు తిరుగులాడు తోడేళ్ల కంటెను అవి చురుకైనవి. వారి రౌతులు దూరము నుండి వచ్చి తటాలున జొరబడుదురు. ఎరను పట్టుకొనుటకై పక్షిరాజు వడిగా వచ్చినట్లు వారు పరిగెత్తి వత్తురు. వెనుక చూడకుండా బలాత్కారము చేయుటకై వారు వత్తురు. ఇసుక రేణువులంత విస్తారముగా వారు జనులను చెరపట్టుకొందురు. రాజులను అపహాస్యము చేతురు. అధిపతులను హేళన చేతురు. ప్రాకారము గల దుర్గములన్నిటినీ తృణీకరింతురు. మంటి దెబ్బవేసి వాటిని పట్టుకుందురు. తమ బలమునే తమకు దేవతగా భావింతురు. గాలి కొట్టుకొని పోవునట్లు వారు కొట్టుకొని పోవచ్చు అపరాధులగుదురు. యెహోవా నా దేవా, నా పరిశుద్ధ దేవా, ఆది నుండి నీ ఉన్నవాడువు కావా? మేము మరణము నందము. యెహోవా, తీర్పు తీర్చుటకు నీవు వారిని నియమించియున్నావు. ఆశ్రయదుర్గమా, మమ్మును దండించుటకు వారిని పుట్టించితివి. నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది గదా. బాధించువారు చేయు బాధను నీవు దృష్టింపజాలవు గదా. కపటులను నీవు చూచియు దుర్మార్గులు తమకంటే ఎక్కువ నీతిపరులను నాశనము చేయగా నీవు చూచియు ఎందుకు ఊరకున్నావు? ఏలికలేని చేపలతోనూ ప్రాకు పురుగులతోనూ నీవు నరులను సమానులనుగా చేస్తివి. వాడు గాలము వేసి మానవులనందరినీ గుచ్చి లాగియున్నాడు. ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. కావున వల వలన మంచి భాగమును పుష్టినిచ్చు భోజనమును తనకు కలుగుచున్నవని వాడు తన వలకు బలుల నర్పించుచున్నాడు. తన ఉరులకు ధూపము వేయుచున్నాడు. వాడు ఎల్లప్పుడూను తన వలలో నుండి దిమ్మరించుచుండవలెనా? ఎప్పటికిని మానకుండా వాడు జనములను హతము చేయుచుండవలెనా? రెండవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు కూడా చదువుకుందాం. ఆయన నాకు ఏమి సెలవిచ్చునో, నా వాదము విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను నా కావలి స్థలం మీదను గోపురం మీదను కనిపెట్టుకుని ఇందుననుకొనగా యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, చదువువాడు పరిగెత్తుచు చదువ వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టముగా వ్రాయుము. ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును.
సమాప్తమగుటకై ఆతురపడుచున్నది. అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము. అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. అయితే నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకును. మరియు ద్రాక్షారసము మోసకరము, తనను బట్టి అతిశయించువాడు నిలువడు. అట్టివాడు పాతాళమంత విశాలముగా ఆశపెట్టును. మరణమంతగా ప్రబలినను తృప్తి నొందక సకల జనములను వశపరుచుకొనును, సకల జనులను సమకూర్చుకొనును. హబక్కూకు అజ్ఞాతవాదిగా ఎంచబడతాడు. అంటే దేవుని గూర్చి లేక దేవుడు సులువుగా తెలియబడడు, దేవుణ్ణి ఆయనకు సంబంధించిన విషయాలను తెలుసుకోవడం అసాధ్యమని నమ్మేవాడు. ఈ విధంగా అతని మేధస్సు సందేహాలతో, ప్రశ్నలతో నిండి ఉండేది. హబక్కూకు సమాధానాలు లేని ప్రశ్నలు కలిగి ఉండేవాడు. ఇట్టి సందేహతత్వాన్ని కలిగిన హబక్కూకును దేవుడు వాడుకున్నాడు. బైబిల్లో నహూము వెనుకనే కనిపించే హబక్కూకు బబులోను ప్రపంచ శక్తిగా వెలుగొందిన కాలంలో జీవించాడు. బబులోను నినివేను ముట్టడించి పూర్తిగా అంతమొందించి యెరూషలేము వైపు తిరిగాడు. ఇక అస్సూరు కాలములో దైవ ప్రత్యక్షత కలిగిన ప్రవక్తలు అస్సూరు ఎన్నటికీ యూదాపైకి తిరిగి రాడని ప్రకటించిన రీతిగానే అస్సూరు అలాగే వెళ్ళిపోయాయి, ఎన్నటికీ రాలేదు. కాని బబులోను విషయమైతే యూదా బబులోనుచే చెరపట్టబడి డెబ్బై సంవత్సరాలు వారి అధికారం క్రింద ఉంటూ డెబ్బై సంవత్సరాలు గడచిన తరువాత స్వదేశానికి తిరిగి వస్తుందని యూదాను గూర్చి ప్రకటించబడినట్టే జరిగింది. దేవుని వాక్యాన్ని, ఆయన చిత్తాన్ని ఎరిగిన హబక్కూకు వంటి వారు బబులోను నినివేను చుట్టుముట్టి జయిస్తున్నప్పుడు ఆ వెంటనే బబులోను యెరూషలేం పైకి తిరిగి వస్తుందనే సత్యాన్ని కూడా ఎరిగి ఉన్నారు. ప్రవక్త అయిన హబక్కూకు ప్రవక్త అయిన యిర్మీయాకు సమకాలీనుడు. ప్రవక్త అయిన హబక్కూకు యూదారాజైన యోషియా కాలములో సంభవించిన ఉజ్జీవాన్ని కండ్లారా చూసి లేక అనుభవపూర్వకంగా ఎరిగి ఉండొచ్చు. యెహోయాకీము పరిపాలన కాలములో మొదటిసారిగా బబులోనుకు యెరూషలేము లోపరచబడడం జరిగింది. ఇట్టి ఉధృతమైన రాజకీయ వాతావరణంలో జీవించిన హబక్కూకు బబులోను రాజ్య విస్తరణ, ప్రపంచాన్ని స్వాధీనపరుచుకోవడం ఎరిగి ఎంతటి ఉత్తేజకరమైన ఉద్రేకపూరితమైన సందేశాలనిచ్చాడు.
బబులోను యూదాను చెరపట్టబోతుందనే ప్రవచనాన్ని యిర్మీయా ప్రకటించినప్పుడు ప్రజలచే హింసించబడ్డాడు. అదేవిధంగా తాను కూడా వ్యతిరేకించబడవచ్చునని తలంచాడు. ఎందుకంటే కనీసం హబక్కూకు ప్రవక్త కూడా కాడు. లేవి వంశస్థులకు ఇవ్వబడిన సంగీత సేవలోని సంగీత దర్శకుడై ఉన్నాడు. సంగీత సాధనమే ముఖ్యమైన పనిగా ఇవ్వబడి దావీదు కల్పించిన సంగీత సాధనాలు మ్రోగిస్తూ సంగీత విభాగపు మందిర పరిచర్యలో లేవీయులు నిరంతరము నిమగ్నమై ఉన్నట్టు దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో మనం చూస్తాం. కీర్తన గ్రంథంలోని అనేక కీర్తనలు ఈ లేవీలే రచించారు. కీర్తనలతో, పద్యాలతో, మేళతాళాలతో ఎల్లవేళలా దేవుణ్ణి స్తుతించుటకై లేవీయులు సంగీతాన్ని సాధన చేస్తూ ఉండేవారు. సృజనాత్మక సంగీత కళాకారుడు అయిన హబక్కూకు దైవ ప్రత్యక్షత పొందాడు. ఈ ప్రవచన పరిచర్య కారణంగా యిర్మీయా అప్పటికే సంకెళ్లతో చీకటి కొట్టులో బంధింపబడి ఉన్నాడు. ఇక యిర్మీయా తర్వాత ఖైదీ తానేనని అనుకుంటూ వచ్చాడు హబక్కూకు. ఇతని సందేశాలు సహజమైన సంభాషణ ధోరణిలో ఉన్నాయి. అతని సంభాషణ ఎవరితోనూ కాదు, దేవునితోనే. యుద్ధ భీతి, మరణ భయముతో కావలి వాళ్ళు సంచరించే గోపురాల వైపు యుద్ధ శబ్దాల కొరకు చెవులు రిక్కించి వినే ప్రయత్నములో ఉంటున్న దేవుని ప్రజలను ఉద్దేశించి తన సందేశాలు ప్రకటించాడు హబక్కూకు. ఈ హబక్కూకు వలనే నీవు నేను మనలో మనము అనేక ప్రశ్నలు కలిగి ఉన్నాం కదా. ఈ విధంగా మనలో మనము కలిగి ఉంటున్న మన ప్రశ్నలు హబక్కూకు వలె దేవుణ్ణి అడగడం ఎంతో మంచిది. ఉపద్రవము వినాశనము వస్తూ ఉండగా ఎందుకు ప్రభువా నీవు ఏమీ చేయక ఊరకున్నావు? మమ్మను శిక్షించడానికి మాకంటే దుర్మార్గులైన వారిని ఎందుకు వాడుకున్నావు? మొదలైన ప్రశ్నలు హబక్కూకు దేవుణ్ణి అడుగుతూ వచ్చాడు. నిజానికి చెప్పాలంటే దేవుని ప్రజలందరిలో మెదులుతూ ఉన్న ప్రశ్నలే హబక్కూకు అడుగుతూ ఉన్నాడు. సమాధానాలు లేనివిగా కనబడుతున్నా తన ప్రశ్నలకు జవాబులు కూడా కలిగి ఉన్నాడు. ఈ ప్రశ్నల సమాధానాలు హబక్కూకు గ్రంథ సందేశానికి హృదయంగా కేంద్రంగా ఉన్నాయి. హబక్కూకు సంభాషణలోని ముఖ్య అతిథి దేవుడే. హబక్కూకు దేవునితోనే ముఖాముఖి సంభాషణ చేస్తూ ఉన్నాడు. అతి తెలివి కలిగిన హబక్కూకు సంభాషణ విధానములో అతనిపై ప్రజలు ఎవరు రాళ్లు విసరలేదు, చీకటి కొట్టులోనూ వేయలేదు. ప్రజలంతా యుద్ధస్వరము వినబడుతుందేమోనని కావలి వాళ్ళ గోపురాల వైపు చూస్తూ కనిపెడుతూ ఉండగా హబక్కూకు ఆత్మ సంబంధమైన గోపురాన్ని నిర్మించుకుంటూ వచ్చాడు.
తన ప్రశ్నలు అన్నిటినీ ఆత్మ సంబంధమైన గోపురములో దేవుని సన్నిధిలో దేవుని ఎదుట కుమ్మరించాడు. దేవుడు నా సందేహాలు తీర్చి నాకు సమాధానాలు చెప్పే వరకు నేను ఆయన సన్నిధిలో కనిపెడతాను అని నిర్ణయించుకున్నాడు. ఈ విధంగా జరిగిన కొంతకాలము తర్వాత దేవుడతనికి ఏ విధంగా సమాధానమిచ్చాడో కూడా తెలియజేశాడు. అతడు తన ఆత్మీయ బురుజులో నుండి తన ప్రార్థనా గోపురం ద్వారా దేవుని నుండి సమాధానాలు పొందాడు. తన కొరకు మాత్రమే గాక తన ప్రజల కొరకు కూడా దేవుని జవాబులు పొందాడు. హబక్కూకు అన్ని రకాల సమస్యలకు, ప్రశ్నలకు సమాధానాలు పొందుతూ వచ్చాడు. అయితే హబక్కూకు పొందిన సమాధానాల్లో అతి ముఖ్యమైనది నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును అనేది. నిజంగా బైబిల్ గ్రంథమంతటిలో ఈ వచనం ఎంతో ప్రసిద్ధి చెందినదై క్రొత్త నిబంధనలో మూడు చోట్ల వ్రాయబడింది. హబక్కూకు తన విశ్వాస గోపురము నుండి దేవుని కొరకు కనిపెట్టి నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని గొప్ప సందేశాన్ని పొందాడు. ఇదే వాక్యము పదహారవ శతాబ్దపు ప్రొటెస్టెంట్ ఉద్యమానికి నాంది పలికింది. ఈ వాక్యము ద్వారానే దేవుడు ప్రొటెస్టెంట్ ఉద్యమాన్ని నడిపించాడు. హబక్కూకు సందేశాల్లో అందమైన ఉద్యానవనాల్లాంటి వాక్యాలు ఇంకా ఉన్నప్పటికీ నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించుననే వాక్యము బైబిల్ అంతటిలోనూ క్రైస్తవ ప్రపంచములోనూ ప్రసిద్ధి చెందింది. దేవునితో హబక్కూకు జరిపిన సంభాషణయే హబక్కూకు గ్రంథంగా మన ముందు ఉంచబడింది. క్రొత్త నిబంధనలోని రోమాపత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం, హెబ్రీ పత్రిక పదో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం, గలతీ పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం, అపోస్తులుడైన పౌలు వ్రాసిన ఈ మూడు పత్రికల్లోనూ నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించుననే సత్యం ఉదహరించబడింది. పదహారవ శతాబ్దపు ప్రొటెస్టెంట్ విప్లవానికి ఈ వాక్యము ఎలా దారితీసిందంటే, సంపూర్ణ బైబిలుగా దేవుని వాక్యము ప్రజలకు అందక ముందటి దినాలవి. ప్రొటెస్టెంట్ సంఘ పితామహుడు లేక ప్రొటెస్టెంట్ సంఘ ఉద్యమ నాయకుడైన మార్టిన్ లూథర్ ఒక ఉదయకాలాన్న తన వ్యక్తిగత ధ్యాన సమయంలో ఈ వచనముచే బహుబలంగా దర్శించబడ్డాడు. ఆ దినాల్లో మార్టిన్ లూథర్ వేదాంతపరమైన ఆత్మ సంబంధమైన పోరాటాన్ని ఎంతగానో కలిగి ఉన్నాడు. అప్పటి నుండియే వేదాంతపరమైన పోరాటం ఆరంభమైంది. ఆ విధంగా ప్రారంభమైన పోరాటం బలంగా కొనసాగి ఈనాడు మనం కలిగి ఉన్న ప్రొటెస్టెంట్ సంఘ శాఖలు ఉద్భవించడానికి కారణమైంది. క్రియల ద్వారా పెద్ద పెద్ద ప్రయత్నాల ద్వారా, పథకాల నెరవేర్పు ద్వారా కాదుగాని కేవలము విశ్వాసము ద్వారానే, విశ్వాసం మూలంగానే విశ్వాసులు జీవించాలి. హబక్కూకుతో దేవుడి విధంగా చెప్పినట్లుంది, హబక్కూకు, నేను ఏమి చేయడం లేదనే నేరారోపణ చేస్తున్నావా? బబులోను భవిష్యత్ మరియు వినాశనము వారిలోనే ఇమిడి ఉంది. వారి నాశనము వారిలోనే ఉంది. తమ క్రియల ఫలితాన్ని తమలోనే వారు కలిగి ఉన్నారు. హబక్కూకు యొక్క విశ్వాస గోపురము అనుభవము ఈనాడు నీకు నాకు మార్గదర్శకం. హబక్కూకు సందేశాల నుండి మనకు అన్వయము ఇదే. ప్రియ సోదరుడా సోదరి, దేవుని ప్రజలు బబులోను చెరకు వెళ్ళినట్లు అక్షరాల మనకు సంభవించకపోవచ్చు. అయితే అంతకు సరిపడిన శ్రమానుభవాలు మనకెదురైనప్పుడు హబక్కూకు వలె విశ్వాసపు గోపురములో ప్రవేశించి ప్రశ్నలన్నీ దేవునికి అప్పగించినప్పుడు దేవుడిచ్చే సమాధానాలు మనము వినగలం. ఈ విధంగా హబక్కూకు సందేశం మనకెంతగానో ప్రోత్సాహకరమైనది. దేవుడు ఆనాడు వారితో మాట్లాడినట్లు ఈనాడు మనతో ఎందుకు మాట్లాడడో అనుకోవచ్చు. కాని కేంప్బెల్ మోర్గన్ అనే వేద పండితుడు ఏమన్నాడంటే, ఆనాటి భక్తులు ప్రవక్తలు వినినట్లుగా నేటి విశ్వాసులు వినడానికి దేవునికి అందుబాటులో ఉండలేకపోతున్నారు అన్నాడు. మనము వినేటట్లయితే దేవుడు తప్పగా మాట్లాడతాడు. లేఖనాల్లో ఈ విషయాన్ని మీరు గమనించారా? లేఖనాల ప్రకారం ప్రార్థన అనేది దేవుని తోటి సంభాషణ. ప్రతి సంభాషణ రెండు కోణాలను కలిగి ఉంది. ఒక కోణములో మనము అవతల వ్యక్తితో మాట్లాడడం కాగా, రెండవ కోణములో అవతల వ్యక్తి మాట్లాడడం మనం వినడము అయుంది. ఇక హబక్కూకు యొక్క సంభాషణ దేవునితో మీరు చేసే సంభాషణ లాంటిదే. అయితే దేవుడు మీ జీవితములో ఎలా పనిచేయనున్నాడో అనేది మీరు దేవుని నుండి వినాలి. వినాలి అంటే ఆయన కొరకు ఓపిక కలిగి కనిపెట్టాలి. ఒకవేళ మన సంభాషణ నిరాశ, నిట్టూర్పులతో ప్రారంభమైన గాని నిరీక్షణ గీతముతో ముగుస్తుంది. మొదటి అధ్యాయములో భయము, ఆందోళన, నిరాశతో కూడిన ప్రశ్నలు, రెండవ అధ్యాయములో దేవుని నుండి అతడు పొందిన సమాధానాలు, మూడవ అధ్యాయములో నిరీక్షణకరమైన పాట మనకు వినబడుతుంది. ఒక దర్శకుడిగా హబక్కూకు తంతి వాయిద్యములతో పాడదగిన గీతాన్ని పాడాడు. ఇతడు గీత రచన, స్వరకల్పన చేసి సంగీత కళాకారులైన ఇతర లేవీలతో కలిసి పాడేవాడు. తరువాత హబక్కూకు ఏమి సంభవించిందో మనకు తెలుపబడలేదు.
అతడు యెరూషలేము పట్టబడినప్పుడు మళ్లీ చెరలోనికి వెళ్ళాడో లేక జీవించాడో మనకు తెలియదు. కాని చివరిలో ఈ అనుభవానికి వచ్చాడు. మూడవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు మనం చదువుకుందాం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఇండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువుకు యెహోవాయే నాకు బలము. ఆయన నా కాళ్లను లేడి కాళ్లవలె చేయును. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. ఇంచుమించు ఇదే అనుభవ విధానములో పాత నిబంధన భక్తులంతా వెళ్ళారు. దేవుడు మమ్మును రక్షించినా లేక రక్షించకపోయినా మేము ఆ ప్రతిమకు నమస్కరించమని దానియేలు బృందం విలువైన ఆత్మీయ జీవిత విధానాన్ని కనుపరిచారు. మరి అనేకులైతే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయములో మనము చదువుతూ ఉన్నట్టుగా శ్రమపడినప్పటికీ విశ్వాస సాక్షి జీవితాన్ని వారు విడిచిపెట్టలేదు. ఈ విధంగా ఎందరో హతసాక్షులుగా తమ జీవితాలను అర్పించివేశారు. హబక్కూకు కూడా ఇక్కడ మనకు మాదిరికరమైన సాక్షిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. దేవునితో జ్ఞానయుక్తమైన తన సంభాషణ ద్వారా హబక్కూకు లోకానికి సాక్ష్యంగా ఉన్నాడు. తాను పొందిన సమాధానాలను యూదావారి జీవితానికి మార్గదర్శకంగా ఉంచాడు. వారి నిరాశ, నిట్టూర్పులను, ప్రశ్నార్థక స్థితిని సంతోషకరమైన గీతంగా లేక ఒక పాటగా ఎలా మార్చుకోవాలో దేవుని ప్రజలకు నేర్పిస్తూ వచ్చాడు. చివరికి షరతులు లేని సమర్పణతో హబక్కూకు తనకు తాను దేవునికి సమర్పించుకుంటూ ఉన్నాడు. దేవుడు తనను ఆ పరిస్థితుల నుండి విడిపించినా లేకపోయినా సరే షరతులు లేని విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. ఈ విధంగా హబక్కూకు గ్రంథం షరతులు లేని విశ్వాసానికి మనకు గొప్ప మాదిరి అయి ఉంది. ఇక హబక్కూకు ప్రశ్నలకు సమాధానమయున్న మూడవ అధ్యాయము ఒక అందమైన ఉద్యానవనం లాంటిదై ఉంది. నీవు ఏమి చేయక చూస్తూ ఊరుకుంటున్నావు అని దేవుణ్ణి నిందిస్తూ వచ్చినప్పుడు అవతలి ప్రక్కకు తిరిగి దేవుని కోపాన్ని చూస్తూ కోపిస్తూ ఉన్న నీ వాత్సల్యతల్ని మాకు కనుపరచుమని ప్రార్థిస్తూ ఉన్నాడు. మనము కీర్తన గ్రంథములోని ఆయా కీర్తనలు ధ్యానించినప్పుడు డెబ్బై మూడవ కీర్తనలోని ఆసాపు యొక్క స్థితి సరిగ్గా హబక్కుకులాగే ఉంది.
గర్వించే వారిని, దుష్టులను గూర్చి అతడు వ్యసనపడుతూ బాధతో దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు అట్టివారికి కలుగబోయే నరక అనుభవాన్ని ఆసాపు కొంతసేపు తాను అనుభవించాడు. ఇలాంటి నరక అనుభవాన్ని గాని మనము కూడా కొంతసేపు అనుభవించినట్లయితే ఒక వాహనం వేసుకుని, ఒక గుడారాన్ని కూడా మనతో ఉంచుకొని దేశమంతటా తిరిగి సువార్తను ప్రకటిస్తామేమో కదా. ఈ విధంగా ఆసాపు హబక్కూకు చివరికి నీవు నేను అయినా సరే దుష్టులు, గర్విష్ఠులు, భక్తిహీనుల అంత్యస్థితికి బాధపడవలసిందే. కోపముతో మనం ఇట్టి వారిని గూర్చి తలస్తూ ఉంటాం. వారి గమ్యం మనకు బయలుపరచబడినప్పుడు అదెంతో పరితాపకరంగా ఉంటుంది. ఈ విధంగా దేవుని పరిశుద్ధ సన్నిధిని అనుభవించినప్పుడు హబక్కూకు రెండవ అధ్యాయము ఇరవై వచనం ప్రకారంగా యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతయు మౌనముగా ఉండునుగాక అనే సత్యాన్ని తెలుసుకున్నాడు. మన సంఘాల్లోని ఆరాధన స్థలాల్లో మనం ఈ మాటల్ని పాటగా పాడుకుంటాం కదా. ఇదే మాటలను దేవుని మందిరాల్లో దేవుడు తన పరిశుద్ధ మందిరములో ఉన్నాడు, అందరూ మౌనంగా ఉండండి అని కనిపించేలా వ్రాసి పెట్టుకుంటాం. అంటే దీని అర్థం ప్రార్థనలో పిల్లలు అల్లరి చేయకుండా, పెద్దలు మాట్లాడకుండా ఉండడం లాంటిది కాదు. అయితే దీని అర్థం ఏమిటంటే, మీకు సమస్యలున్నట్లయితే, మీరు శ్రమల్లో ఉన్నట్లయితే, మీకు ప్రశ్నలు ఉన్నట్లయితే దేవుణ్ణి తెలుసుకుని మీ ప్రశ్నలు సమస్యలు ఆయన ముందు పెట్టి ఆయనిచ్చే జవాబు కొరకు ఎదురు చూడండి. ఇదే ఈ వచనములో ఉన్న భావం. ఇదే హబక్కూకు ఉద్దేశమయ్యుంది. ఇక ఇతర ప్రవక్తల వలె హబక్కూకు కూడా దేవుని ప్రజలు బబులోను చెర నుండి తిరిగి రావడం అనే అనుకూలమైన సందేశాన్ని తన గ్రంథం యొక్క చివరలో వ్రాస్తూ ఉన్నాడు. దేవుని ప్రజల విడుదలను గూర్చి ప్రకటిస్తూ సముద్రము జలములతో నిండి ఉన్నట్లు భూమి యెహోవా మహత్యమును గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును అనే దేవుని గూర్చిన గొప్ప సత్యాన్ని తెలియజేశాడు. ఈ వాక్యము కూడా ఎంతో ప్రసిద్ధమైనది. హబక్కూకు దేవుని ప్రజల విడుదలకు ఒక ముఖ్య కారణాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని ప్రజలైన యూదులను దేవుడు విడిపించడంలోని ఒక ముఖ్యోద్దేశమేమిటంటే మెస్సియా ఈ లోకానికి రావడానికి మార్గము కలిగించడమే. ఆ విధంగా మెస్సియా అయిన క్రీస్తు ఈ లోకాన్ని పాప శిక్ష నుండి విడిపించడానికి యూదులలో నుండియే ఉద్భవించాడు. దేవుని ప్రజలను ఏ శత్రువులు పూర్తిగా నశింప చేయలేకపోయారు.
అష్షూరు ఇశ్రాయేలును పూర్తిగా చెరపట్టినప్పటికీ దేవుడు వారిని పూర్తిగా నాశనానికి అప్పగించలేదు. ఎందుకంటే తన అభిషక్తుని కొరకు, ప్రభువైన మెస్సియ కొరకు వారిని ఎన్నుకున్నాడు. క్రొత్త నిబంధన సువార్తల్లో మనం చూసినట్లయితే యేసు శిష్యులతో దోణిలో ఉన్నప్పుడు తుఫాను రేగింది. శిష్యులు మేము నశించిపోతున్నాము, నీకు చింతలేదా అని కేకలు వేసినప్పుడు అల్పవిశ్వాసులారా అని ప్రభు గద్దించారు. ప్రియ సోదరుడా సోదరి, హబక్కూకు వలె విశ్వాసపు గోపురపు అనుభవం మనం కలిగి ఉన్నప్పుడు దేవుని గొప్ప కార్యాలు మనం చూస్తాం. దైవాశీస్సులు. ఆమెన్.
మీరింతవరకు వేద పాఠశాల తరగతుల్లో బైబిలు వ్యక్తుల జీవితాల నుండి కొన్ని పాఠాలు వింటూ ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని భావిస్తున్నాము. మీరు పొందిన మేలులు మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.